మనిషి మనుగడకు నిత్యావసరం ఆహారం. కాలే కడుపులకు, రెక్కాడితే కాని డొక్కాడని కుటుంబాలకు, శ్రమనే ఆయుధంగా చేసుకుని పంట సాగు చేసే అన్నదాతల దృష్టిలో దీని విలువ వెలకట్టలేనిది. కానీ కోట్లాది చేతులు ఓవైపు అన్నమో రామచంద్రాని వేడుకుంటూ ఉంటే, మరోవైపు ఆహారాన్ని భారీగా వృధా చేస్తున్న పరిస్థితులు ఆందోళన కలిగిస్తున్నాయి. ఈ విషయాన్ని ప్రపంచ ఆహార వృధా సూచి నివేదిక 2024 నివేదిక స్వయంగా వెల్లడించింది. ఆకలి బాధలను తీర్చాలని ప్రతిబూనిన దేశాలే ఆహార వృధాకు కారణమవుతున్నాయి. మరోవైపు ప్రపంచ ఆహార కార్యక్రమం అంచనా ప్రకారం 78.3 కోట్ల మంది ఆకలితో అలమటిస్తున్నారు. ఇలా ఓవైపు ఆహార వృధా, మరోవైపు ఆహార కొరత ప్రపంచానికి పరిష్కారం లేని సమస్యలుగా మారాయి. భారత్లోనూ ఆహార వృధా అధికంగానే ఉంది. మరి దీనికి అంతే లేదా? లోపం ఎక్కడ ఉంది? ప్రజల్లో ఏమాత్రం అవగాహన అవసరం?
కూడు, గూడు, గుడ్డ మనిషి జీవనానికి కనీస అవసరాలు. ముఖ్యంగా కూడు ఉంటేనే గూడు గుడ్డను సంపాదించుకోగలం. మరోలా చెప్పాలంటే కూటి కోసం కోటి తిప్పలు అన్నారు పెద్దలు. ప్రపంచంలోని ప్రతి జీవి ఆహారం కోసమే నిత్యం శ్రమిస్తుంది. కానీ కనీసం ఆహారం దొరక్క కోట్లాది మంది అలమటిస్తుంటే మరోవైపు కోట్ల టన్నుల ఆహారం వృధా అవుతున్న దుస్థితి నెలకొంది. ప్రపంచ ఆహార సూచి 2024 నివేదిక ఇదే విషయాన్ని వెల్లడిస్తోంది. ఐక్యరాజ్యసమితి పర్యావరణ కార్యక్రమానికి చెందిన ఆహార వృధా సూచి దీనికి సంబంధించి అనేక గణాంకాలతో నివేదిక విడుదల చేసింది. ఆ లెక్కన ప్రపంచవ్యాప్తంగా 2021లో ఉత్పత్తైన ఆహారంలో 19% వృధా అయినట్లు నివేదిక తెలిపింది. దీని పరిమాణం 105 కోట్ల టన్నులుగా లెక్కగట్టింది. ప్రతి మనిషి ప్రతి ఏటా 79 కేజీల ఆహారాన్ని వృధా చేస్తున్నట్లు వివరించింది. ఇది ప్రపంచవ్యాప్తంగా రోజుకు 100 కోట్ల భోజనాలకు సమానమని ఐక్యరాజ్యసమితి నివేదిక వెల్లడించింది. 2019లో 17% ఉన్న ఆహార వృధా 2021కి వచ్చేసరికి 2% పెరిగి 19%కి చేరినట్లు తెలిపింది. ఐక్యరాజ్యసమితి నివేదిక ప్రకారం ఆహార వృధా 60% గృహాల్లో జరుగుతూ ఉండగా హోటళ్లు, ఇతర ఆహార సేవా సంస్థల్లో 28% ఉన్నట్లు తేలింది. మిగిలిన 12% ఇతర కారణాల వల్ల జరుగుతున్నట్లు తెలిసింది. ఆహార వృధాను అరికట్టేందుకు ఎన్నో చర్యలు తీసుకుంటున్నామంటూ అనేక దేశాలు గొప్పలు చెబుతున్న వేళ తాజా గణాంకాలు తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి.
భారతదేశంలో 40% ఆఫ్ the food ఏదైతే మనం ప్రొడ్యూస్ చేస్తున్నామో, అంటే 86,000 crores of the food ప్రతి సంవత్సరం వేస్ట్ అవుతూ వస్తుంది. ఇది మన జీడిపి గనక ఆలోచన చేస్తే మన జీడిపిలో 1% ఆఫ్ the GDP ఈ Food wastage గణాంకాలతో సరిసమానంగా ఉంటుందని మనం ఇక్కడ ఒక ఆలోచన చేయవచ్చు.
ఆహార వృధాకు ప్రజల సామాజిక అలవాట్లు కూడా కారణమనే వాదన ఉంది. వివాహాలు, ఇతర వేడుకల సందర్భంగా ఏర్పాటు చేసే విందు భోజనాల ఏర్పాట్లలో తీవ్ర ఆహార వృధా జరుగుతోంది. వేడుకలు ఎలా నిర్వహించుకోవాలి అన్నది వ్యక్తిగత విషయమే అయినా ఈ సందర్భంగా జరుగుతున్న వృధాయే కలవరపెడుతోంది. విందు సందర్భంగా హోదాను చాటుకునేందుకు లెక్కలేనన్ని పదార్థాలను వండి వడ్డించడం, అన్ని పదార్థాలను తినలేక అతిథులు అలాగే వదిలేస్తున్న ఉదాహరణలు లెక్కకు మిక్కిలి. అతిథులు తినగా మిగిలిపోయిన ఆహార పదార్థాలు చెత్తకుండీల పాలవుతోంది. అలా మిగిలిన ఆహార పదార్థాలను కొందరు పేదలు, స్వచ్ఛంద సంస్థలు, ఫుడ్ బ్యాంకులకు అందిస్తున్నా ఎక్కువ శాతం వృధాగానే పోతుంది. హోటళ్లు, రెస్టారెంట్లలో కూడా ఇలాగే జరుగుతోంది.
భారతదేశంలో ఒకవైపు మనము హంగర్ ఇండెక్స్ భారతదేశం 125 దేశాలలో 111వ స్థానం ఉండడం, ఎప్పటికీ కూడా 100 పైన స్థానం ఉండడము, ఇక్కడ దాదాపు 22 కోట్ల మంది కూడా ఆకలితో, పౌష్టికాహార లేమితో, ఆకలితో అలమటించడం, పౌష్టికాహార లేమితో బాధపడడం, ఇలాంటి ఎన్నో సమస్యలు ఉన్న ఇక్కడ కూడా మన దేశంలో కూడా దాదాపు ప్రతి వ్యక్తి పర్ క్యాపిటల్ ఒక సంవత్సరానికి యావరేజ్గా 50 కిలోల ఆహార పదార్థాలను వృధా చేస్తున్నారు. ఇంకా ఇక్కడ షాకింగ్ విషయం ఏంటంటే ఇది ఇళ్లలోనే ఎక్కువ జరుగుతుంది. 60% వృధా అనేది ఇళ్లలో జరుగుతుంది. మనం సంస్కృతి సాంప్రదాయాల్లో మనం ఆహారాన్ని దైవంగా భావిస్తాము. అట్లాంటి చోట కూడా మనం 60% ఇళ్లలో వృధా జరుగుతుంది. ప్రపంచంలో ఉన్న ఎక్కువ ఆహారాన్ని వృధా చేసే దేశాల్లో చైనా తర్వాత మనం రెండో స్థానంలో. ఇది మంచి ర్యాంక్ కాదు. ఒకవైపు 22 కోట్ల మంది ఆకలితో అలమటించి పౌష్టికాహార లోపంతో ఉండడము, అదే స్థాయిలో ఇక్కడ దాదాపు 68 మిలియన్ టన్నుల ఆహార ధాన్యాన్ని వృధా చేయడం జరుగుతూ ఉంది. దీనిలో మనకు అవగాహన పెరగాలి, చైతన్యం పెరగాలి ఇక్కడ ఆహార వృధాను అరికట్టడానికి.
ఆహార వృధా పరిస్థితి ఇలా ఉంటే ఆహార నష్టం కూడా అధికంగానే ఉంది. పంట కోతల తర్వాత చిల్లర విపణి స్థాయిలో ఆహారం వినియోగానికి పనికిరాకుండా పోవడాన్ని ఆహార నష్టంగా అభివర్ణిస్తారు. కాగా ఆహార వృధాను వృధాగానే చూడకుండా దానికి ఓ రైతు పడే కష్టాన్ని లెక్కగడితే దాని విలువను తెలుసుకోవచ్చు. దుక్కిదున్ని, నీరు పెట్టి, నారు పోసి ఆరుగాలం శ్రమించే అన్నదాత కష్టానికి ఫలితమే ఆహార లభ్యత. కాని ఆ ఆహార ధాన్యాలు పంట పొలం నుంచి మార్కెట్లోకొచ్చే క్రమంలోనూ అధికంగా నష్టం జరుగుతోంది. లక్షల టన్నుల మేర ఆహారం వృధా కావడం వల్ల ఆ మేరకు పంటలు పండించడానికి ఉపయోగించిన నీరు, పెట్టుబడి ఖర్చులు, ఎరువులు, రైతుల కష్టం వృధా అవుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా వృధా అవుతున్న ఆహార పదార్థాలు సుమారు 30% సాగు భూముల్లో పండించిన వ్యవసాయ ఉత్పత్తులతో సమానమని గణాంకాలు చెబుతున్నాయి. భారత్ లాంటి దేశాల్లో ఆహార వృధాను లెక్కించడానికి ట్రాకింగ్ వ్యవస్థలు సరిగా లేవు. Australia, Japan, UK, America, Canada, Saudi అరేబియాలు ఇందుకు సరైన వ్యవస్థలను ఏర్పాటు చేసుకున్నాయి.
ఆహార సరఫరాలో నష్టాలు, వృధా వల్ల ప్రపంచానికి సుమారు 83 లక్షల కోట్ల రూపాయల మేర ఆర్థిక నష్టం వాటిల్లుతున్నట్లు ఐరాస నివేదించింది. భారత్లో ఈ నష్టం దాదాపు 1,00,000 కోట్ల రూపాయలని అంచనా. ఆహార వృధా వల్ల పర్యావరణానికి తీవ్ర హాని జరుగుతోంది. ఆహార వ్యర్థాలను డంపింగ్ యార్డులు, చెత్త కుప్పల్లో పడేస్తున్నారు. అవి కుళ్లిపోయే క్రమంలో ప్రమాదకరమైన ఉద్గారాలు వాతావరణంలోకి వెల్లువెత్తుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతున్న గ్రీన్ హౌస్ వాయువుల్లో 10% వరకు కుళ్లిన ఆహారం నుంచే వస్తున్నట్లు అంచనా. ఆహార వృధా పరిస్థితి ఇలా ఉంటే నేటికి కనీసం తినేందుకు బుక్కెడు అన్నం లేక కోట్లాది మంది అలమటిస్తున్నారు. రోజంతా పస్తులుండేవారు కొందరైతే ఒక పూట తిని ఒక పూట తినలేని స్థితిలో అనేక మంది ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ప్రస్తుతం 78.3 కోట్ల మంది తీవ్రమైన ఆకలి సమస్యను ఎదుర్కొంటున్నారు. ప్రపంచంలోని ప్రతి ముగ్గురిలో ఒకరు ఓ మోస్తరు లేదా తీవ్రమైన ఆకలి బాధను అనుభవిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆహార వృధాకు సంబంధించి వెలువరించిన గణాంకాలు కలవరానికి గురిచేస్తున్నాయి. ఆకలి కేకల గురించి గత ఏడాది ఐక్యరాజ్య సమితి ఇంతకంటే ఆందోళనకర విషయాన్ని వెల్లడించింది. 2022లో 240 కోట్ల మంది ఆహార కొరతను ఎదుర్కొన్నట్లు తెలిపింది. 78.3 కోట్ల మంది ఆకలితో అలమటించగా 14.8 కోట్ల మంది పిల్లల్లో ఎదుగుదల లోపించినట్లు ఆహార భద్రతా పరిస్థితి పౌష్టికాహారం పేరుతో విడుదల చేసిన ఆ నివేదిక వెల్లడించింది. తిండి లేక అల్లాడుతున్న ప్రజల్లో 25% ఇండియాలోనే ఉన్నారన్నది కఠిన వాస్తవం. 125 దేశాలతో కూడిన ప్రపంచ ఆకలి సూచి 2023లో భారత్ 111వ స్థానంలో నిలవడం దేశంలో నెలకొన్న క్షుద్బాధకు అద్దం పడుతోంది. ఇదిలా ఉంటే దేశ జనాభాలో 14.5% మంది పోషకాహార లేమితో బాధపడుతున్నారు. 5 ఏళ్లలోపు చిన్నారుల్లో మరణాలకు ప్రధాన కారణం పోషకాహార లోపమేనని ఐసీఎంఆర్ ఇదివరకే హెచ్చరించింది.
ఒకవైపేమో ఆహారం వృధా అవుతోంది, ఇంకోవైపు ఆహారం దొరక్క, ఆహార భద్రత లేక, ఆహార కొరతతోటి, పోషకాహారం లేక పిల్లలు కానివ్వండి, పెద్దలు వీళ్ళంతా కూడా డిసీజెస్ తోటి, జబ్బులతోటి, తర్వాత వ్యాధి నిరోధక శక్తి లేకపోవటము, ఇట్లాంటి వాటి సంబంధమైనటువంటి వ్యాధులతో బాధపడుతున్నారు. అందుకని మన తక్షణ కర్తవ్యం ఏంటంటే ఈ ఆహార వృధాను మనం అరికట్టాలి. ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ ఆహారం యొక్క వృధాను మనం అరికట్టాలి.
ప్రపంచంలో అత్యధికంగా ఆహారాన్ని ఉత్పత్తి చేస్తున్న దేశాల్లో చైనా తర్వాతి స్థానం ఇండియాదే. నిరుడు భారత్లో సుమారు 33 కోట్ల టన్నుల ఆహార పదార్థాలు ఉత్పత్తి అయ్యాయి.
పాలు, పప్పు ధాన్యాలు, సుగంధ ద్రవ్యాల ఉత్పత్తిలో భారత్ అగ్రస్థానంలో కొనసాగుతోంది. పండ్లు, కూరగాయలు, టీ, చెరకు, గోధుమ, వరి సాగు, చేపల పెంపకంలో రెండో స్థానంలో ఉంది. 4 లక్షల కోట్ల రూపాయల విలువైన ఆహారోత్పత్తులను విదేశాలకు ఎగుమతి చేసింది. కానీ ఇదంతా నాణానికి ఒకవైపు మాత్రమే. దేశ అవసరాలని తీర్చడంలో విఫలమవుతున్న పరిస్థితుల్లో విదేశాలకు ఎగుమతి చేయడం సరైన పద్ధతి కాదని నిపుణులు చెబుతున్నారు. దేశీయ ఆహార అవసరాలను గుర్తించి ఆ విధంగా చర్యలు తీసుకుంటే ఆకలితో అలమటిస్తున్న వారిని ఆదుకోవడంతో పాటు ఆహార సూచీలోనూ మెరుగైన ఫలితాలను సాధించవచ్చని నిపుణులు చెబుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా నెలకొంటున్న వాతావరణ మార్పులు, జీవన ప్రమాణాల కారణంగా క్రమంగా సాగు తగ్గిపోతుంది. పంటలపై పడుతున్న ప్రతికూల ప్రభావంతో పంటలు దెబ్బతిని దిగుబడులు తగ్గిపోతున్నాయి. దీనికి తోడు పట్టణీకరణ కారణంగా వ్యవసాయం చేసే భూమి విస్తీర్ణం గణనీయంగా తగ్గిపోతుంది. ఈ పరిస్థితుల్లో ఆహార వృధాను అరికడితే ఎంతో మంది ఆకలిని తీర్చవచ్చు, పోషకాహార లేమిని నివారించవచ్చు. ఇందుకోసం ప్రభుత్వాలతో పాటు ప్రజలు బాధ్యతాయుతంగా ముందడుగు వేయాలి. గృహ అవసరాల కోసం సరైన ప్రణాళికతో ఆహార పదార్థాలను కొనుగోలు చేయాలి. అవసరమైనంతే వండుకోవాలి. పండ్లు, కూరగాయల వ్యర్థాలతో సేంద్రియ ఎరువులను తయారు చేయడంపై దృష్టి సారించాలి. ఆహార పదార్థాలను వృధా చేయకూడదని పిల్లలకు నేర్పించాలి. వీటితో పాటు ఆహార పదార్థాల సరఫరా, నిల్వ సామర్థ్యాలను మెరుగుపరుచుకోవడం ద్వారా ఆహార వృధాను తగ్గించడం పెద్ద కష్టమేమీ కాదు.